ఇప్పుడు చాలామంది ఏంటంటే మనం ఇవాళ రేపు జాతకరీత్యా ఏంటంటే తృతీయ పంచమాధిపతి జాతకంలో, దాంతోపాటు భాగ్యాధిపతి బాగాలేకపోవటం, దాంతోపాటు కూడా గురువు శుక్రుడు కుజుడు యొక్క బలం లేకపోవటం ద్వారా జాతకంలో ఒక వ్యక్తి, ఒక ఫ్రెండ్ కావచ్చు, మనకి చాలా రోజుల నుంచి బాగా ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తూ ఉన్నాడు, లేదా మన బిజినెస్ పార్ట్నర్గా ఉన్నాడు, ఉన్నట్టుండి దూరం అయిపోయాడు. లేదు అనుకుంటే మీరు ఎవరన్నా ఇష్టపడ్డారు, వాళ్ళు కూడా అంటే మంచిగా మనం ఏంటంటే ఎదుటి వాళ్ళని ఇది ఏది చెడు చేయటానికి కాదు ఈ ప్రక్రియ. మనం ఎవరినైతే ప్రాణం కన్నా ఎక్కువ ఇష్టం పడ్డామో వాళ్ళని దగ్గర చేసుకోవటానికి ఈ ప్రక్రియ నేను చెప్తున్నాను. సో ఎవరినైతే మీరు బాగా ఇష్టపడ్డారో వాళ్ళు ఎవరైనా దూరమైనా, లేదంటే మీ రిలేటివ్స్లోనే మీరు బాగా ఇష్టపడ్డ వ్యక్తులు ఎవరైనా మీకు దూరమైనా, లేదు మన బిజినెస్ ప్లేస్ దగ్గర కావచ్చు, పార్ట్నర్షిప్లో కావచ్చు, ఇలా రకరకాలుగా ఎన్ని విధాలుగా ఉన్నా, అది ఆడవారు కావచ్చు, అది మగవారు కావచ్చు. కానీ మనం ఈ ప్రక్రియ చేసేటప్పుడు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మనం ఈ ప్రక్రియ చేసేది ఏదైనా సరే కానివ్వండి, ఎదుటి వ్యక్తికి మంచి మంచితోటి మనకు దగ్గర కావడానికి మాత్రమే. ఏదో ఎదుటి వ్యక్తి ఎవరు పడితే వాళ్ళు మనకి ఆకర్షితులు అయిపోవాలి, వశం అయిపోవాలి అని ఈ ప్రక్రియ చేసేది మాత్రం ఇది రివర్స్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఎవరైతే మనస్ఫూర్తిగా ప్రక్రియ చేసేటప్పుడు వారి యొక్క మనసులో నిజంగా ఇది కరెక్ట్ అని అనుకున్నప్పుడే ఈ ప్రక్రియ చేస్తే ఇది ఫలిస్తుంది. ఎందుకంటే సో ఎవరైతే మీకు ప్రేమ ఆప్యాయతకు దగ్గర ఉన్న వాళ్ళు దూరం అయ్యారో వాళ్ళని దగ్గర చేసుకోవడానికి ఇవాళ నేను ఒక చిన్న పరిహారం చెప్తున్నాను. ఈ పరిహారం అనేది మీరు శుక్రవారం కానీ ఆదివారం కానీ చేసుకోవచ్చు. ఏమేం కావాలి దీనికి నేను చెప్తాను, కరెక్ట్ నోట్ చేసుకోండి. రావి చెట్టు ఆకు ఒకటి కావాలి మనకి, రావి చెట్టు ఆకు. ఇది మీ ఐటమ్స్ అనేది మీరు ఒకరోజు ముందన్న తెచ్చిపెట్టుకోవచ్చు. శుక్రవారం చేస్తారంటే గురువారం తెచ్చుకోండి, ఆదివారం చేస్తారంటే శనివారం తెచ్చుకోండి. ఆకు అనేది ఫ్రెష్గా ఉండాలి, ఉదయం వెళ్ళి తెచ్చుకోవాలి. సో ఉదయము అక్కడికి వెళ్ళేసి మీరు రావి చెట్టు దగ్గరికి, రావి చెట్టు నుంచి ఉత్తర భాగాన, అంటే ఆ రావి చెట్టుకు మీరు తూర్పు ముఖాన నుంచొని ఉత్తర భాగం నుంచి ఒక ఆకు తెంపుకోండి. ఇంట్లో మీకు ఎట్లానో కుంకుమ ఉంటుంది, ఎర్ర కుంకుమ ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం. ఇలైచీలు మంచిగా గ్రీన్ ఇలైచీలు ఒక రెండు, ఒక రెండు లవంగాలు పువ్వు మంచిగా ఉన్నాయి పెద్ద లవంగాలు రెండు తీసుకోవాలి. ఎర్ర ఎరుపు రంగు దారం అంటే మనం కంకణం కట్టేది ఎరుపు రంగు కంకణం కంకణం దారం ఒకటి తీసుకోండి. తీసుకొని ఒక బ్లూ పెన్ తీసుకోండి. బ్లూ పెన్ తీసుకొని మొట్టమొదటిగా ఎవరైతే ఆ వ్యక్తి మీకు దూరం అయ్యారో వారి యొక్క పేరు, వా వాళ్ళతో పాటు వారి యొక్క తండ్రి పేరు కానీ మీకు తెలిస్తే, వారి యొక్క అమ్మ అమ్మగారి పేరు కానీ మీకు తెలిస్తే వాళ్ళ యొక్క పేర్లు ఫస్ట్ ఆ యొక్క రావి చెట్టు ఆకు పైన రాయండి. అంటే రావి చెట్టు ఆకు పై భాగాన, అంటే పైన కింద కొంచెం మనకు తెలుస్తుంది కదా, ఆకు పైన ఏదైతే మనం తెంపుతామో ఎక్కడైతే దానికి మనకు ఆకుది కొమ్మలాగా ఉంటుంది కదా, ఆ పై భాగాన్ని ఏం చేయాలంటే ఎవరైతే వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తి యొక్క పేరు, వారి యొక్క తండ్రి పేరు కానీ తల్లి కానీ పేరు మీకు తెలిస్తే వాళ్ళిద్దరి పేరు రాయండి. రాసిన తర్వాత దాని కింద ఆ పేరు కింద మీ పేరు, మీ పేరుతో పాటు మీ తండ్రి గారి పేరు కానీ మీ తల్లి గారి పేరు కానీ దాని దానిపైన రాయండి. రాసిన తర్వాత ఎక్కడైతే మనం ఇలాచీలు రెండు పెట్టామో ఆ రెండు ఇలాచీలోంచి ఒక ఇలాచీ తీసుకోండి. మీ ఎవరైతే ఆ వ్యక్తి ఉన్నారో అది అమ్మాయి అబ్బాయి, ఆ యొక్క వ్యక్తి పేరు మంచి మనస్ఫూర్తిగా నాకు దగ్గర కావాలి, ఇలా దూరం అయిపోయాడు, ఏదైతే బాధ ఉందో ఆ యొక్క బాధను అనుకుంటూ ఒక ఏడు సార్లు వాళ్ళ యొక్క పేరు తలుచుకొని ఆ ఇలాచీ మీద ఊదండి. ఊదేసి ఆ పేరు ఎక్కడ అలా పేరు ఎక్కడైతే రాశారో ఆ పేరు పైన ఆ ఇలాచీని పెట్టండి. నెక్స్ట్ సేమ్ రెండోది తీసుకోవాలి. మీ పేరు ఏడు సార్లు తలుచుకొని ఆ ఇలాచీ మీద ఊది మీ పేరు మీద ఏదైతే మనం రావి రావి చెట్టు ఆకు మీద మీ పేరు రాసామో అక్కడ ఈ యొక్క ఇలాచీని పెట్టండి. దాని తర్వాత ఇంకో లవంగం తీసుకోండి. ఆ లవంగాన్ని కూడా అలాగే చేయాలి. ఆ యొక్క వ్యక్తి పేరు ఏడు సార్లు తలుచుకొని ఇలాచీ పక్కన పెట్టండి. మళ్ళీ ఇంకో లవంగం తీసుకొని ఏడు సార్లు మీ పేరు తలుచుకొని ఆ ఇలాచీ పక్కన పెట్టండి. దాని తర్వాత కొంచెం కుంకుమ తీసుకోండి. మీ మనసులో కోరిక కోరుకుంటూ వారి యొక్క పేరు పైన ఆ ఇలాచీ లవంగం మీద కొంచెం వేయండి. దాంతోపాటు కింద మీ దాని మీద కూడా కొంచెం కుంకుమ వేయండి. వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మంచిగా ధ్యానం చేసుకోండి. ఆ వ్యక్తి యొక్క ముఖం అనేది మీకు గుర్తు తెచ్చుకోండి. నేను ఈ ప్రక్రియ చేస్తున్నాను, మనం ఇంతటి ముందు ఎలాగే మనం సఖ్యతగా ఉన్నామో, ప్రేమ ఆప్యాయతతో ఉన్నామో, మళ్ళీ అలాగే ఉండాలి మనం అని చెప్పి కోరుకొని ఈ యొక్క ఏదైతే ఎరుపు రంగు దారం ఉందో దీన్ని ఏంటంటే క్రాస్లో ఫోల్డ్ చేయాలి. అంటే మీరు పక్కకి ఇట్లా నిలువులో పైకి అనకుండా ఇలా మనం మడత పెడతాం కదా, పక్కకి ఎట్లా మట్ల మడత పెడతామో ఆ ఆకుని అలా మడత పెట్టి దాన్ని కొంచెం ఫోల్డ్ చేసి అది అటు ఇటు పోకుండా ఉండేటట్టు, అంటే లోపల ఉన్న లవంగం ఇలాచి బయటపడకుండా ఉండేటట్టు ఫోల్డ్ చేసి దాన్ని ఎరుపు రంగు దారంతో కట్టేసేయాలి. ఎరుపు రంగు దారంతో కట్టేసి ఒక పది నిమిషాలు పూజా మందిరంలో ఉండనివ్వండి. మంచిగా ఒక రెండు నిమిషాలు మళ్ళీ ధ్యానం చేసుకోండి. ఆ యొక్క వ్యక్తి ముఖం మీకు గుర్తుకొచ్చేలాగా మంచిగా గుర్తు చేసుకొని ఈ యొక్క రావి చెట్టు ఆకుని తీసుకెళ్ళి ఎక్కడన్నా పారుతున్న నీళ్ళల్లో జలప్రవాహం చేసేయాలి. ఫస్ట్ ఆప్షన్. జలప్రవాహం చేసే ఆప్షన్ లేదు గురుగారు అంటే ఎక్కడైనా సరే కానీ కొంచెం శుద్ధిగున్న నిర్మానుష ప్రాంతంలో భూస్థాపితం కూడా చేయవచ్చు. ఈ ప్రక్రియ ఎవరైతే మీకు ప్రేమ ఆప్యాయతతో ఉండేవాళ్ళు వాళ్ళు దూరం అయిపోయారో వాళ్ళని మళ్ళీ ఆకర్షణ శక్తితోటి అంటే వశం చేసుకోవటానికి ఈ ప్రక్రియ ఎవరైనా చేయొచ్చు. కానీ వాళ్ళ యొక్క వారి యొక్క పర్పస్ అనేది కరెక్ట్ ఉండాలి. కాబట్టి ఎవరైతే ప్రేమ ఆప్యాయతతోటి ఎవరి దగ్గర చేసుకోవాలనుకుంటున్నారో మనస్ఫూర్తిగా వాళ్ళు పూర్తి భక్తి శ్రద్ధతోటి ఈ ప్రక్రియ చేయండి. కనీసం మనం ఇది ఈ యొక్క ప్రక్రియ ఏడు వారాలు చేయాలన్నమాట. అంటే ఏడు శుక్రవారాలు కానీ ఏడు ఆదివారాలు కానీ చేయాలి. లేడీస్ అయితే మధ్యలో గ్యాప్ వచ్చినా పర్లేదు, జెంట్స్ అయితే కంటిన్యూ చేసుకోవచ్చండి.
పిల్లిమాయ గురించి మనం తెలుసుకుంటున్నాం. పిల్లిమాయ అనేది ఏంటి అంటే అంటే మనకి ధనప్రాప్తి, నాకు ధనాకర్షణ లేదండి, నాకు ధనప్రాప్తి కలగాలి, మనకు ధనం కలిసి రావాలి, బయట ఆగిన డబ్బు తిరిగి రావాలి, అధికార ప్రాప్తి కావాలి, ఒక పొలిటీషియన్ నేను, నాకు అధికార ప్రాప్తి కావాలి, నా శత్రువు నా ముందు నించోకూడదు, నేను ఏ పని తలపెట్టినా నాకు అందులో విజయం కలగాలి, నేను ఒక సినిమా ప్రొడ్యూసర్ అండి, మనం సినిమాలు మనం కొన్ని లక్షలు కోట్లు పెట్టి తీస్తుంటాం, అందులో కూడా మనకు సక్సెస్ కావాలి, ఒక ఆకర్షణ శక్తి పెరగాలి, నా ఇంట్లో కుటుంబ సభ్యులకి ఎవరికి తాంత్రిక పీడలు ఉండొద్దు, మన లైఫ్ లాంగ్ నా కుటుంబానికి కూడా ఒక మొత్తం ఒక రక్షా కవచంలాగా పనిచేయాలి అంటే నల్ల పిల్లిమాయ మీ ఇంట్లో ఉన్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మీ పూర్వీకులకి దీని గురించి తెలిసి ఉంటుంది. దీని గురించి ఉత్తర భారతదేశంలో లాల్ కితాబ్, కాళీ కితాబ్, రావణ సంహిత, బృహ సంహిత ఇలాంటి బుక్స్లలో దీని గురించి వివరణ ఉంది. ఆ పూర్తి విధి విధానాలతో అభిమంత్రించి ఈ యొక్క ప్రోడక్ట్ని మీకు అందిస్తున్నాం. కాబట్టి ఇబ్బందులు మీకుంటే ఆ పిల్లిమాయ మీరు పెట్టుకోవచ్చు. అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకి, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమాయ ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి జనాధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో మీ పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దో దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు పదమూడు రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. అలాగే టైం మీకు ఏదైతే టైం ఇచ్చారో ఆ టైంలో మాత్రమే కాల్ చేయండి, ఎందుకంటే ఆ టైం దాటింది అంటే ఆటోమేటిక్గా ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతాయి.
నమస్కారం, నా పేరు బాలాజీ, నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్ రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను, నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. ఫైనాన్షియల్గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజల మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే, ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, ఫినాన్షియల్గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి రెమెడీస్ ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురు గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్కారం అండి, నా పేరు సూర్య. నేను ఫలక్నుమా నుంచి వస్తున్నాను. నేను ఇంతకుముందు రెండు ట్రావెల్స్ వెహికల్ పెడదామని రెండు క్యాబ్స్ తీసుకున్నాను. దాంట్లో రాను రాను నాకు కొంచెం లాస్ వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలని ఆలోచించే వేళలో ఆలోచిస్తున్న టైంలో మా ఫ్రెండ్ ఒకరు కలిశారు. కలిసి అతను చెప్పారు, ఇట్లా గురు గురుగారు ఉన్నారు, అతని దగ్గరికి వెళ్తే మీకు ఏదైనా సలహా దొరుకుతుందని చెప్పారు. వెంటనే నేను అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళంగానే గురుగారిని కలిశాను. నా సమస్యలు గురుగారికి చెప్పాను. చెప్పగానే వెంటనే గురుగారు ఒక కిట్ ఇచ్చారు. ఇది ఇది వాడండి, ఇది మీ దగ్గర ఉంచండి, భద్రపరచండి, మీకు వెంటనే దీని గురించి తెలుస్తుంది మీకు అని చెప్పారు. అది ధరించిన నేను ఒక మూడు నాలుగు నెలలే నా లైఫ్ మొత్తం మారిపోయిందండి. నెక్స్ట్ మా చెల్లెని తీసుకుని రావడానికి వచ్చాను. తన ఫ్యామిలీ సమస్యలు ఉందంటే గురుగారి దగ్గరికి వెళ్దామని నేనే స్వయంగా తీసుకుని వస్తున్నాను. ధన్యవాదాలు.
అలాగే మాకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ చేయండి. అలాగే మా bhavishyakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంబటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.